అంకిత అంకిత వచ్చింది.
వాళ్ళ అత్త కోసం వెయిటింగ్ అంకిత.
ఓ అంకిత,
అత్త ఇంకా రాలే. చూడండి అంకిత రాగానే ఎట్లా పరిగెడతా ఉంటారు. మీరిద్దరు సేమ్ పిన్ చేసినారు కదా ఈరోజు. మమ్మీ చూడు, నువ్వు నువ్వు అంకిత సేమ్ పిన్ చేసినారు చూడు.
అంకిత కాడికి పో, పో అంకిత కాడికి అంట పో.
అమ్మో హాయా, ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా.
సామి అను,
వాడు చూడు కెమెరా తీసుకుంటే అటు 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 పరిగెత్తున్నాడు.
సామి అన్నైనా అను, సామి అను.
వాడు ఇప్పుడు అనే పరిస్థితిలో లేడు. ఓ మమ్మీ నువ్వు అంకిత సేమ్ డ్రెస్ అమ్మా, సేమ్ పించ్ కొట్టు పో, సేమ్ పించ్ కొట్టు అంకితను, సేమ్ పించ్ కొట్టు పో, క్లాస్ కొట్టు పో.
అంకిత కాడికి పో, అంకిత పిలుస్తుంది పో. ఎవరు పోతారు అంకిత కాడికి?
వాడే వస్తాడు. వాళ్ళిద్దరు జాన్ జిగిరీలు అండి, ఈమె వీళ్ళ అత్త జాన్ జిగిరీలు అనమాట. అందుకోసమే ఇటు అంకిత పిలిచినా కూడా వస్తలేదు, తక్కువ అంకిత దగ్గరికి. యథాంశి గాడైతే ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా మమ్మీ అయితే డోర్ అది డోర్ మ్యాట్ కదా చిన్న డోర్ మ్యాట్ అండి, అది పిండి పక్కన పడేస్తే దాన్ని కిందేసి తొక్కుతుంది అనమాట.
దరమేట అది.
అదే చూడండి వీళ్ళ అల్లరైతే. ఓ
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మమ్మీ.
ఆహా, ఇప్పుడు ఆడుకుంటున్నారండి వాళ్ళు.
ఏ ఎతాన్సు,
ఆడుకునే టైంలో వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, అందుకోసమే నేనైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా చూడండి మా మమ్మీ అయితే మొత్తం ఇల్లు బీకి పందిరేస్తాను. అమ్మో యథాంశ, యథాంశ ఏమో అమ్మ దగ్గరికి, మమ్మీ గాడేమో పెదనాన్న దగ్గరికి.
హాయ్ చెప్పినావు నాన్న? ఎతాన్సు
హాయ్ చెప్పే పరిస్థితిలో లేరు వాళ్ళు ఇప్పుడు.
చెప్పు నాన్న,
అదో అదో చెప్తా,
ఆగ చెప్తాంది, అబ్బా పరువు పోయేటట్టుందని చెప్తాను. ఆగు అక్క
నువ్వు చెప్పు నాన్న.
నువ్వు చెప్పు నాయనా.
చెప్తా, వాడు అటు తిరిగి హాయ్ చెప్తున్నాడు.
ఎతాన్సు
ఊపుతాంది పో మొత్తం సూర్యకాంతం ఊపుతా చూడు, అదే ఖబర్దార్ అంటుంది మా మమ్మీ. అమ్మా ఏ ఏ ఏ ఏ వద్దు మమ్మీ వద్దు, పరిగెత్తికబ్బా అటు ఇటు పోయి పడతారు వాళ్ళు ఖచ్చితంగా. వీళ్ళ అత్తేది,
స్టాండ్ ఏమంటావా?
ఇట్రా ఇట్రా ఇట్రా
వీళ్ళ అత్తేడి
కార్పొరేషన్ కట్టనీకి ఏమో
ఇట్రా.
స్టాండ్ తెచ్చా నుంచి
ఈ పాటికి రావాలి ఇంకా, అప్పుడు ఎప్పుడో పోయింది.
ఇప్పుడే పోయింది, అప్పుడు వచ్చింది.
ఆహా
అప్పుడు అంగడి పోయింది, అది టీ తెచ్చుకుంటే
రే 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 రే.
నువ్వు పడేవిరా అయ్యా. వాడు ఈ గుడ్డ పడేయడానికి పోయి వాడు పడేటట్టున్నాడు చిన్న. వాడు ఇసిరి కొట్టడానికి పోతున్నాడు ఏకంగా.
అది చూసిరా గోడ.
గోడకి ఏంది మమ్మ అది చూడక, ఓరి ఓరి గోడకి అంత ఏంది రేతాంశ.
నువ్వేనా కూర్చునేది?
అమ్మా చూడండి వీడియోకి వాడు తీసుకుపోయాడు పడేస్తాడు అన్నట్టు చూసినారా? ఆగో ఏం లేదు, ఒట్టిగానే తీసి ఆడ పడేస్తున్నట్టు, ఇల్లు శుభ్రం చేస్తున్నట్టు కనిపిస్తుందా మీకు?
ఏం లేదాడా ఒకటేనే.
ఆగో తీసుకొస్తాడు,
ఏమన్నా అంటే తీసుకున్న నోట్లో పెట్టుకుంటాడు.
ఏమన్నా ఉంటే పెట్టుకుంటాడు, ఆడ ఏం లేదు కాబట్టి యాక్షన్ చేస్తాడు.
పడే పడే కెమెరా చూసుకుంటే ఎందుకు కింద పోయేటట్టున్నావు? వాడు చూడండి వీడియోకి చేస్తున్నట్టుగా అటు ఇటు చూస్తున్నాడు. లాస్ట్ కింద పడేది కూడా పట్టించుకుంటలేడు అన్నట్టు వాడు. చూడండి మళ్ళా ఏరుకొస్తున్నట్టు చేస్తున్నాడు వాడు.
ఇదేనైనా నాకు నాకు రాయి దొరికింది.
ఏముందంటాడా? రాయి దొరికింది. ఆ రాయి దొరికితే నోట్లో పెట్టుకుంటాడు. ఏం లేదు కాబట్టి మామూలుగా తీసి అటు పడేస్తున్నాడు అన్నమాట.
రైట్ రా మమ్మీ.
నాకు ఇచ్చినాడు.
ఇచ్చినాడా? అసలు మామూలుగా తీయడు, నోట్లో పెట్టేసుకుంటాడు. అరే thanks. అబ్బో అబ్బో.
చిటికెలా?
ఏ ఇట్లా చిటికే అన్నైనా చిటికే చిటికే
చిటికేలు చిటికేలు మా యతాంశి చిటికేస్తాడండి. ఈ మధ్య ఈ మధ్య
మమ్మీ నువ్వే ఇటా
అదా అదా
మర్చిపోయినట్టున్నాడు. ఆగు మళ్ళీ వేస్తున్నాడు చిటికెలు. వేయి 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 వేయరా చిటికే వేయినైనా, చిటికే వేయి వేయరా బే అది వేయి చిటికే వేయి.
నువ్వేనా వేనా వే చిటికలే బే
ఇలా వేనైనా
వాడిని వదిలే లత, వదిలితే ఆడుకుంటా వేస్తారు. చిటికే వేయరా, చిటికే వేయి చిటికే వేయి చిటికే వేయి.
అక్కడ పోతాడు అక్కడ
వాడు కొంచెం సిగ్గు
ఆమె ఎక్కడ ఎక్కుతాను చూడ.
యాడికి మమ్మీ?
సిగ్గుతో కూడుకున్న భయం అన్నమాట. ఇక మా హెలెన్ గురించి అయితే చెప్పనవసరం లేదండి. మా హెలెన్ అయితే ఎప్పుడు ఏం చేస్తుందో అదొక సంచలనం అన్నమాట మా ఇంట్లో. ఇది చూడు మమ్మీ,
ఇప్పుడు వీడైతే చిటికలు
ఇప్పుడు వేస్తున్నాడు కదా చిటికెలు.
పడతావు.
మా హెలెన్ కొత్త డ్రెస్ చూసినారా మీరు? చూడలేదనుకుంటా. ఒకసారి నిలబెడిచినన్నా.
ఎలాన్ మమ్మీ
పైన చెట్లకు నీళ్ళు పోస్తే కిందికి వస్తున్నాయి అన్నమాట. అక్కడ పైనుంచి నీళ్ళు వస్తున్నాయి.
నిలబడు అర్జుడు, కొత్త డ్రెస్ చూపి అందరికి,
కొత్త డ్రెస్ చూపించమ్మా,
అందరికి కొత్త డ్రెస్ చూపి.
రా ఇట్రా నాన్న.
కొత్త డ్రెస్ చూపించు మా హెలెన్.
మా ఎలాన్ కొత్త డ్రెస్.
ఛాన్స్
కొత్త డ్రెస్ అండి. హెలెన్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అటు చూడు.
ఏయ్
ఉమ్మా
ఎంగిలి మన పూసింది ఎవరు ఇట్రా
పడతాడు పడతాడు
అటు పోయి చూడు చూడు.
చూడు చిరన్న. ఇక మమ్మీ గారు కూడా కింద పడుతుంది. ఆడ పైనుంచి నీళ్ళు వస్తున్నాయండి చెట్లకు పోసినట్టు. అవి ముట్టుకోవాలని పిల్లలకి అంతే కదా, నార్మల్ కదా. అలా ఆడుకోవడము,
ఏయ్
అవునైనా అవునైనా కింద పడతావు.
టచ్ చేయడం. ఓ ఏం శుభ్రం చేస్తావే తాన్షు. ప్రతిసారి తీసుకుపోతున్నాడు ఆడబడేస్తున్నాడు, తీసుకుపోతున్నాడు ఆడబడుతున్నాడు. ఎలా ఏం కావాలంటే నీళ్ళు ముట్టుకోవాలి కదా. ఏమ్మా చిటికెలు వేస్తున్నాడా? చిటికెలు. వాడు సిగ్గుపడుతున్నాడు, వీడియో తీస్తున్నామని సిగ్గుపడుతున్నాడు.
అదే అంకిత, అంకిత వచ్చింది.
వాళ్ళ అత్త కోసం వెయిటింగ్ అంకిత.
ఓ అంకిత,
అత్త ఇంకా రాలే. చూడండి అంకిత రాగానే ఎట్లా పరిగెడతా ఉంటారు. మీరిద్దరు సేమ్ పిన్ చేసినారు కదా ఈరోజు. మమ్మీ చూడు, నువ్వు నువ్వు అంకిత సేమ్ పిన్ చేసినారు చూడు.
అంకిత కాడికి పో, పో అంకిత కాడికి అట్ట పో.
ఉమ్మో హాయా ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా.
సామి అను,
వాడు చూడు కెమెరా తీసుకుంటే అటు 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 పరిగెడుతున్నాడు.
సామి అన్నైనా అను, సామి అను.
వాడు ఇప్పుడు అనే పరిస్థితిలో లేడు. ఓ మమ్మీ నువ్వు అంకిత సేమ్ డ్రెస్ అమ్మా, సేమ్ పించ్ కొట్టు పో, సేమ్ పించ్ కొట్టు అంకితను, సేమ్ పించ్ కొట్టు పో, క్లాస్ కొట్టు పో.
అంకిత కాడికి పో, అంకిత పిలుస్తుంది పో. ఎవరు పోతారు అంకిత కాడికి?
వాడే వస్తాడు. వాళ్ళిద్దరు జాన్ జిగిరీలు అండి. ఈమె వీళ్ళ అత్త జాన్ జిగిరీలు అనమాట.
అందుకోసమే ఇటు అంకిత పిలిచినా కూడా వస్తలేదు. తక్కువ అంకిత దగ్గరికి, యథాంశి గాడైతే ఎక్కువ అంకిత దగ్గరికి. వాడు ఇక ఇప్పుడు బయటికి తీసుకొచ్చినాం కదా అంకిత, అగో వాడు ఎటు పరిగెడుతున్నాడో ఏమో వాడి సంతోషం చూడు.
వాడికి బయటికి వచ్చే ఆనందం ఎక్కువైంది.
బయటకు వచ్చినాక ఆనందం ఎక్కువైంది వానికి, అందుకే వాడు అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్నాడు.
అమ్మా, ఏముంది అయ్యా?
ఒరే ఒరే అన్నీ ఏరేస్తున్నాడా?
తూ అంటున్నాడు, ఎగిలి కూర్చున్నాడు.
అమ్మా ఓ హెలెన్, అగో నువ్వు ఇట్లా చేసినావు అనుకో అంకిత చూడు, చీ గబ్బు, అమ్మా ఓరి నాయనా గబ్బు పిల్ల అయినావు పో.
ఏం కబ్బు పిల్ల
ఒరే యథాన్షిగా, ఒరే యథాన్షు,
నానే చదువు
అదా నాన్న వెళ్తున్నాడు, నాన్న నానా
అబ్బా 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 అబ్బా.
చిటికేసుకుంటూ వస్తున్నాడు. రామా రామా
ఓ హెలెన్ ఇటు వద్దుమ్మా, ఒరే మమ్మీ
రద్దు రామా.
ఇటు వద్దు మమ్మీ.
పిలుచు అంకిత.
జేజా జేజా అట వీడు చూడు, జేజా ఇంక రాలే, ఇంక వస్తుంది వస్తుంది, ఇంకొక పది నిమిషాలు కావాలా,
చేసేదిరా లంబిగా చేసా చేసా
లేకపోతే ఈ పాటికి వచ్చేది జేజా.
యాడికి మీ ఎక్కడ కాదు కరపచ్చింది కట్ట మీకేమో ఇంకా
అవును, టీకి పోయింటి ఈ పాటికి వచ్చేది.
ఈ పోయేసి
పోయి వచ్చింది ఆల్రెడీ.
టీ తాగినారా?
మేము ఇంతకుముందు రాలే బయటికి, నేను యథాంశు అప్పుడు
అవునవును. యథాంశి గారిని అయితే పట్టుకోవడం ఎవరి వల్ల అవుతలేదు అనమాట, వాడు అసలు కంట్రోల్లో లేడు. అమ్మ కొడుకు నేను, నేనంటే నేను షార్ట్ వేసాను అనమాట, మా ముగ్గురిది ఒకటి, మా అన్నది అంటే నా చుక్కాల కొంచెం కలుస్తుంది, లైట్గా అట్లా కలుస్తుంది.
అలా బయట అడైపో
అంకితది మా మమ్మీ గారిది సేమ్ పించ్ అనమాట, సేమ్ పించ్ ఎక్కువ వీళ్ళిద్దరు సేమ్ వేస్తారు.
ఎప్పుడు మేము ఇద్దరం సేమ్ వేస్తా ఉంటాం.
ఏదైనా పండగలకైనా నార్మల్గా అయినా వాళ్ళిద్దరు ఎక్కువ మ్యాచ్ అవుతూ ఉంటుంది అనమాట.
నిన్న కూడా మ్యాచింగ్ అయింది, నిన్న కూడా మ్యాచింగ్ అయింది.
ఎక్కువ పండగలకి
నిన్నైతే ఫుల్ కోటు ఆ డ్రెస్ మొత్తం అంతా మ్యాచింగే.
Same matching. వాడు ఏం చేస్తాడు చిన్న, ఆ పైపులల్లా చేయిలు పెడుతున్నారా, అంత దుమ్ము దుమ్ము అది ఉంది కదా. ఒరే యథాన్షిగా ఆటో వచ్చి ఆటో వచ్చి ఆటో వచ్చి ఆటో వచ్చారా
యథాంశు
తిరగండి. ఇప్పుడు యథాన్షిగా ఆడు కూడా తిప్పాలంటాడు చూడు.
అమ్మ వద్దు, అది నింపితే మళ్ళీ దింపినందుకు ఎడుతాడు.
తిప్పినంతసేపు ఆడుకుంటాడు, దింపిన తర్వాత మళ్ళీ ఏడుస్తానే ఉంటాడు.
అమ్ములు బాయ్ చెప్తాను అప్పుడే.
బాయ్ అమ్మ, అప్పుడేనా? ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా, అప్పుడే బాయా? Bye bye.
Bye bye.
Yatansh Yatansh bye చెప్పు. యతాంశ్ ఎందుకు సిగ్గుపడుతున్నా వచ్చినాను ఈరోజు? ఇంకా అత్త రావాలి కదరా, అత్త రాంది అప్పుడే నా సిగ్గుపడడం. అరే యతాంశ్, వాడు ఆటో వచ్చింది కాబట్టి ఆటోనే చూస్తున్నాడు. బ్యాక్ సైడ్ ఆటో ఉందన్నమాట, అందుకోసమే ఆటో చూస్తున్నాడు మా యతాంశ్ మాత్రం. వీళ్ళిద్దరైతే ఆటలు ఆడుతున్నారు. అంటే మా హెలెన్ ఏంటంటే ఆడిపించుకున్నంతసేపు నార్మల్గా ఉంటుంది, తర్వాత ఏమో దింపేసినా కూడా సైలెంట్ ఉంటుంది అనమాట, పడతాడు పడతాడు. ఇక మా యతాంశ్ మాత్రము ఖచ్చితంగా ఆడిపించుకున్నంతసేపు బాగానే ఆడతాడు, దింపిన తర్వాత బాగా ఏడుస్తాడు అనమాట.
చిటికలై
దా దా దా
ఎంగిలి మూసి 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 స్లో తప్పుతున్నాడు అబ్బిగాడు.
నీట్నెస్ అన్నట్టు. దా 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 దా.
అమ్మ నన్ను ఎందుకు కొడుతున్నావు?
అబ్బా అమ్మా,
హాయ్ చెప్పు నాయనా, హాయ్ అన్న, అందరికి హాయ్ చెప్పు.
వాడు ఆడి ఆడి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు హాయ్ చెప్పేటట్టు లేదు.
చిటికే చిటికే ఇటా bye
వాడు సిగ్గుపడుతున్నారు ప్రజెంట్ కదా. అయితే సిగ్గుపడుతున్నావు కదా, నాకు చూడు వాళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారు చూడు, అట్లా ఆడుకోవాలయ్యా, సిగ్గుపడతారు చెప్పు. అవి నువ్వంటే ఎత్తుకోరు సినిమయ్య, నువ్వంటే ఎత్తుకొని అట్ట అంట తిప్పు. సాయంత్రం పూట కాబట్టి చాలా చల్లగా ఉంది. ఇద్దరు తిరుగుతున్నారా? ఇది మా బ్లాగ్ అండి. హ్యాపీగా అయితే సాయంత్రం పూట అయితే ఇట్లా పిల్లలతో అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
bye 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 bye.
Bye చెప్పు.
Latha చెయ్యి ఒక్కటి కనిపిస్తుంది కదా, అక్కడ నుండి మాత్రం చెయ్యి ఊపుతుంది అనమాట.